నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
జక్కంపూడి JNNURM కాలనీలో రిపబ్లిక్ డే సందర్భంగా జిల్లా పరిషత్ హై స్కూల్లో నిర్వహించినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి శ్రీ బొమ్మసాని సుబ్బారావు గారు పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి కార్యక్రమంలో స్కూల్ స్టూడెంట్స్ తో ముచ్చటించడం జరిగినది. రాష్ట్ర ప్రభుత్వం మీకోసం ప్రతి పథకాన్ని ముందుండి నడిపిస్తుంది, మీ చదువులకి పూర్తి సహకారం అందిస్తుందని వారితో చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్కూల్ స్టూడెంట్స్ దేశ ప్రధాన మంత్రుల వేషధారణలతో, మరికొందరు దేశ స్వాతంత్ర సమరయోధుల వేషధారణలతో అలంకరించుకొని ఆకట్టుకున్నారు.
అంటే ఈరోజు పాఠ్యాంశాల్లో వివిధ వివిధ సబ్జెక్టులు చాలా వచ్చినాయి. అవన్నీ కూడా మీరు అందుకోవాలంటే బాగా కష్టపడాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇప్పుడు సెల్ ఫోన్లో నెట్ సౌకర్యం వచ్చింది. దాన్ని విద్యపరమైనటువంటిది ఉపయోగించుకోండి విద్యార్థి విద్యార్థులు. ఆ సెల్ ఫోన్లో పనికి మాలినటువంటి చూసి మీ జీవితాలను పాడు చేసుకోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం మిమ్మల్ని అందరినీ. మనకి ఏదైతే విద్యాపరంగా సాంకేతిక పరంగా మనకి ఏదైతే అవసరమైందో ఆ ఫోన్ని ఆ ప్రకారమే ఉపయోగ తల్లిదండ్రులు కూడా మన పిల్లలు ఈ ఫోన్ని ఏ రకంగా ఉపయోగిస్తున్నారు అనేటటువంటిది కూడా ప్రతిరోజు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఈ ఫోన్ ఎంత ఉపయోగమో అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితికి ఈ నెట్ సౌకర్యం చూపిస్తుంది. ఆ ఎన్నో స్కూల్స్ లో ఎంతో మంది విద్యార్థి విద్యార్థుల దగ్గర మేమందరం గమనిస్తున్నాం. మీ మంచి కోసమే చెప్తున్నాం. మనకి ఏది మంచి అయితే దాన్నే చూడండి, దాన్నే తెలుసుకోండి, దాన్ని ఇతరులకు తెలియపరచండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులకు, టీచర్స్కి, ఇక్కడ పెద్దలందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సంవత్సరపు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.